హాయ్, హలో, నమస్తే అందరికీ. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? రమక్కేంది మస్తు రోజుల తర్వాత లాంగ్ వీడియో పెట్టింది అనుకుంటారు కదా. అవునబ్బా, పెట్టాలి కాబట్టి పెట్టినా. ఎందుకంటే ఇదైతే మా ఊరు విలేజ్. మా ఊరైతే చాలామందికి ఎరికే కదా. మా ఊరు సిద్దిపేట డిస్టిక్, నంగునూరు మండల్, ఖాత విలేజ్ అనమాట. మస్తు అంగరంగ వైభవంగా శివరాత్రి సంబరాలు అయితే జరుగుతూ ఉంటాయి. మా శివయ్య కళ్యాణం అయితే జరుగుతుంది. మీకు ఎవరైనా ఈ వీడియో చూసేటోళ్ళు ఉంటే ఒకసారి మా గుడికి అయితే పోయిరాని, మీకే తెలుస్తుంది నేను ఎందుకు ఇట్లా చెప్తాను అనేసి. అయితే ఈ బండ్లన్నీ ఏం చేస్తారంటే మా ఊరోళ్ళు అయితే మా గుట్ట ముంగటనైతే ఈ బండ్లన్నీ తిరుగుతాయి అన్నమాట. 9 సుట్లు, 5 సుట్లు ఇట్లనైతే ప్రతి చిన్న బండి నుంచి సైకిల్ నుంచి వెళ్ళి స్టార్ట్ చేస్తారు మా ఊర్లో అయితే. చాలా బాగా అనిపిస్తుంది, మస్తు అనిపిస్తుంది. నేనైతే ఉన్నప్పుడు మనమంటే ఇవి ఈ అందరు అబ్బాయిలే పోతారు కాబట్టి మేమైతే ఎప్పుడు ఇట్లనే వీడియోలలో చూసుడే తెలుసు నాకైతే ఈ బండ్లు తిరిగేదైతే. ఇక మొత్తానికైతే ఈ వీడియో నువ్వు పోలేదు అక్క అని మళ్ళీ నన్ను అయితే అడగకుర్రి, ఎందుకంటే నేను వాట్సాప్లో తీసుకున్న వీడియోలు అవే నేనైతే ఎడిటింగ్ చేసి నా ఫాలోవర్స్కి కూడా మా ఊరు గురించి కొన్ని విషయాలు తెలవాలని అయితే నేనైతే వీడియో ఎడిటింగ్ చేసి పెడుతున్నాను. ఓకేనా? ఇట్లనైతే చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరు వెళ్తారు. చిన్న బండి నుంచి ఎడ్ల బండి, సైకిలు, ఒక విధంగా చెప్పాలంటే పిల్లలు ఆడుకునే టైర్ కంచెలు కూడా ఈ ఊర్లో, అంటే వాళ్ళు రెగ్యులర్గా ఆడుకునే వెహికల్స్ ఏదైనా సరే కానీ ఈ బండ్లు అయితే తీసుకొని పోయి ఆ గుట్ట ముంగట అయితే తిరుగుతాయి అన్నమాట. ఈ బండ్లన్నీ చాలా బాగా అనిపిస్తుంది అండి. 3 రోజులు చాలా ఫుల్ జాతర. నైట్ అయిందంటే ఫుల్ అంటే ఫుల్ ఇక వేషాలు వేసి కథలు చెప్తూ ఉంటారు. చిన్నపిల్లలకు చాలామంది ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి తెలియదు కానీ మా ఊర్లోనైతే 3-4 రోజులు ఇట్లా వేషాలు వేసి ఆటలు ఆడుతూ ఉంటారు గుట్ట మీద అయితే. ఒకసారి మీకు కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. ఇక చూస్తున్నారు కదా, ఇది గుట్ట పైనుంచి వెళ్ళి తీసిన వీడియో అనమాట. మధ్యలో ఒక తెల్లగా సున్నమేసి ఒక గుండు ఉంది కదా, అది మేము గుట్టలాగా అభిప్రాయం అంటే గుట్టలాగా అనుకొని అక్కడ చుట్టూ అయితే తిరుగుతాం. ఎందుకంటే గుట్ట చాలా పెద్దది, అంత చుట్టూ తిరగాలంటే అక్కడ చుట్టూ పొలాలు చెరువులు ఉన్నాయి కాబట్టి అక్కడ మనసులో అభిప్రాయించుకొని అదే గుట్ట అనుకొని మేము ఆ గుట్ట చుట్టూ అయితే మా ఊర్లో వాహనాలు అయితే ఇట్లా తిరుగుతూ ఉంటాయి. ప్రతి బండి చూస్తున్నారు కదా, అసలు ఎన్ని బండ్లు తిరుగుతున్నాయో మీకే అర్థమవుతుంది. ఇట్లనైతే ఎవరికి తోచినంత వాళ్ళు ఒక 9 సుట్ల వరకు అయితే తిరుగుతారని అయితే మా ఆయన అయితే చెప్పిండు అనమాట. అయితే నిన్న నేను నైటే ఈ వీడియో చూశాను. ఈ వీడియో వచ్చేసి నిన్న మా ఊర్లో తిరిగిన ఈ బండ్లు అయితే వచ్చేసి గుట్ట పైనుంచి తీసే వీడియో అనమాట. అంటే గుట్ట ఎంత ఎత్తుందో మీరే అర్థం చేసుకోండి. ఇట్లనైతే తిరుగుతున్నాయి అనమాట. మనము అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఇక్కడ ఏ దేవుడు ఉంటాడని అడుగుతారొచ్చు, శివయ్య ఉంటాడు. ఆ శివయ్య పేరు మహాదేవ స్వామి, మా గుట్టపై కొలువు ఉన్నాడు అనమాట. బండకే అంటే గుట్టకే ఉంటుంది అనమాట. సపరేట్గా విగ్రహం తెచ్చి అలాంటిది ఏం పెట్టలేదు. మా గుట్టపై కూడా చాలా అద్భుతాలు ఉన్నాయండో, చాలా తెలియని అద్భుతాలు. ఆల్రెడీ నేను చాలా వీడియోస్ కూడా చేశాను. హనుమంతుని అడుగులు ఉన్నాయి, జలబుగ్గ ఉంది, ముంతకంచుడు ఉంది, ఆ గుట్ట మీద ప్రత్యక్షంగా వెలిసిన దేవతలు కూడా ఉన్నారు, పోచమ్మ తల్లి, వీళ్ళందరూ ప్రత్యేకంగా ఎవరో వచ్చి నిలబెట్టిన దేవుళ్ళు కాదు.
స్వయంభూ వెలిసిన అంటారు కదా దేవుళ్ళు, అట్లా అనమాట. అలాంటి కాడికి వెళ్తే ఇంకా మనం అనుకున్న కోరికలు అయితే ఖచ్చితంగా నెరవేరుతాయి. ఆ శివయ్య దయ వల్ల మేము బాగుండాలి, మీరు బాగుండాలి, మా ఊరును చల్లగా చూస్తుండు ఇప్పటివరకు అయితే. మొన్న మా ఊరు దగ్గర కూడా పులి వచ్చిందని అన్నారు, మొత్తానికి మా ఊర్లోకి రాకుండానే అయితే పోయింది. నేను అనుకున్నా మా శివయ్య ఏదో ఒకటి చేస్తాడు, మా ఊరోళ్ళకి ఇబ్బంది కాకుండా చేస్తాడు అనుకున్నా. మా ఊరైనా కాదు ఏ ఊరైనా సరే శివయ్య జర నీ కంటితోటి చూసి ఆ పులి భయాన్ని పక్కకు పంపించి ఆ పులిని అడవికి పంపించేలా చూడవయ్యా అని నేనైతే మొన్న మొక్కుకున్నా. ప్రజెంట్ ఇప్పుడు ఎక్కడుందనేది తెలియదు, మా చుట్టూ ఏరియాలోనైతే లేదట, ఆల్రెడీ కనుక్కున్నా నేనైతే. మా ఊరు చుట్టూ చాలా బాగుంటుందండి, మీరు ఒక్కసారి వెళ్ళి చూసిరంటే వ్యూ మస్తు ఉంటుంది. ఎందుకంటే చాలా పెద్ద వాగు ఉంటుంది అన్నట్టు. మీరు గుట్టెక్కిరంటే ఆ వాగు ఎన్ని ఊర్లకు వెళ్తుందో మీకే కనిపిస్తుంది. నేను ఆల్రెడీ మన లాంగ్ వీడియోలో చాలా వీడియోలు చేశాను, గుట్ట పైకెక్కి కూడా ప్రతిదీ జలబుగ్గ తీసిన, హనుమంతుని అడుగులు తీసిన, ఆ ముంతకంచులు ఇవన్నీ వీడియోలోనైతే పెట్టేశాను అనమాట. ఇది కూడా మళ్ళీ ఇప్పుడు శివరాత్రి సందర్భంగా తీస్తారు కదా, ఒకవేళ మనకు రెగ్యులర్గా ఏదైనా అప్డేట్ వస్తే మాత్రం నేను ఖచ్చితంగా వీడియోలోనైతే అప్లోడ్ చేస్తాను. వీలైతే ఊరికి వెళ్దాం అనుకున్నాం కానీ ఇప్పుడు కొంచెం ఈ మా 10th study వల్ల నేనైతే ఊరికి వెళ్ళలేకపోతున్నాను. ఒకవేళ అక్కడ ఇంకేదైనా వీడియోలు కనుక మనకు వచ్చినట్టయితే ఖచ్చితంగా రెగ్యులర్గా అప్లోడ్ అయితే చేస్తూ ఉంటాను. ఇప్పుడు బండ్లు అయితే చూస్తారు కదా ఎన్ని బండ్లు తిరుగుతున్నాయో, అబ్బాబా. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయండో, పైన చిన్న ఫంక్షన్ హాల్ కూడా ఉంది. ఎవరైనా ఆ దగ్గర ఉన్నోళ్ళు ఏదైనా మొక్కుకున్న వాళ్ళు పెళ్ళిళ్ళు కావాలంటే కూడా, నాకు తెలిసినంత వరకు పిల్లలు కావాలనేటోళ్ళకు, పెళ్ళిళ్ళు కావాలనుకునేటోళ్ళకైతే ఖచ్చితంగా ఇడికి పోతే నెరవేరుతుంది. ప్రత్యక్షంగా శివరాత్రి రోజు పోయి అయితే మొక్కుకోండి, మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇది నేను వేరే వాళ్ళకి చెప్తే వాళ్ళు వచ్చి ఆడ మొక్కుకున్నారు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ లోపే వాళ్ళు వచ్చి వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరినందుకు కూడా వాళ్ళు ఏం మొక్కుకున్నారో అవి అయితే చేసిపోయారు. అంత నమ్మకమైన దేవుడు అనమాట మహాదేవ స్వామి అనేది. ఖచ్చితంగా మీరు దగ్గరలో ఉన్నట్టయితే ఒకసారి వెళ్ళి మా శివయ్యను దర్శనం చేసుకోరు, మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇక మొత్తానికి మా గుడి అనమాట ఇక రెడీ చేసిర్రు. ఇంకా ఎక్కువ డెకరేషన్, ఇంకా నైట్ వ్యూ అయితే మస్తు ఉంటుంది అబ్బా. రాత్రిపూటనైతే ఇక లైట్ల ఫోకస్లతోటి అసలు ఆ పైనుంచి చూస్తే ఎక్కడో మన ఆకాశంలో చుక్కలు చూసినట్టుగా అంత అందంగానైతే కనిపిస్తుంది అనమాట. ఇదంతా మా గుళ్ళో ఉండే ఏరియా అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తానికి మన వీడియోకి అయితే లైక్ ఇచ్చుడు మర్చిపోకూరు. ఇక పండుగనైతే షురూ అయింది, బొచ్చడు దుకాణాలు అయితే పడతాయి, షాపింగ్లో పడతాయి అన్నీగా. ఎట్లుంటారు జాతర అంటే ఎట్లుంటుంది చెప్పుర్రి, సేమ్ మన మేడారం సమ్మక్క జాతరలు ఇవి లింగంపల్లిలా ఇక్కడిక్కడ జరుగుతూ ఉంటాయి, సేమ్ అట్లనే జరుగుతాయి. ఈ 3-4 రోజులు అయితే ఇక పొట్టు పొట్టు పబ్లిక్ అయితే వస్తారు. ఎక్కడెక్కడ ఊర్లు ఉన్న వాళ్ళు కూడా అందరైతే ఆ ఊరికి పోతాం అనమాట. చాలా బాగా అనిపిస్తాయి. ఇంకా దుకాణాలు ఇయ్యాటి నుంచి నిన్ననే పడ్డాయి అంటే ఈ రోజు నైట్ అయితే స్టార్ట్ అయ్యే ఉంటాయి ఇట్లా అనమాట. ఇక ఊరోళ్ళు మొత్తం బండ్లు అయితే సాయంత్రం అయిందంటే ఖచ్చితంగా నిన్న ఇవన్నీ అయితే తింపుతూ ఉంటారు. ఇక్కడ గుండం కూడా ఉందండి, మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి స్నానాలు కూడా చేసిపోవచ్చు. ఇక్కడ ఉండడానికి స్పేస్ కూడా ఉంటుంది. అక్కడ మనం అయ్యగారిని కనుక కనుక్కున్నట్టయితే అన్ని విషయాలు తెలుస్తాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా మొత్తానికి మా ఊర్లో శివరాత్రి పండుగ ఇలా ప్రారంభమైంది.
ఇక్కడైతే అందరు కొబ్బరికాయలు అక్కడ గుండు దగ్గర అయితే కొబ్బరికాయలు అయితే కొట్టి ఇట్లా బండ్లు అయితే దింపుతారు అనమాట. నాకు కొన్ని తెలిసిన కాడికైతే నేను చెప్తున్నాను. ఈ గుడికి ప్రతి ఒక్కరూ ఏదో ఒక రకంగా ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. అంటే ఏంటిదంటే గుడికి లైట్లు వేయించడం అలాంటిది ఇలాంటిది చాలామంది మొక్కుకుంటూ ఉంటారు కదా. అలా మొక్కులు తీరిన వాళ్ళు కూడా వాళ్ళు ఏమైనా మొక్కుకునే ఖచ్చితంగా ఇక్కడ గుడి దగ్గరకు వచ్చి చేసిపోతారు. 100% అక్కడ మీరు ఏదైనా కోరికలు కోరుకున్నట్టు, న్యాయమైన కోరికలు కోరుకున్నట్టయితే మాత్రమే నెరవేరుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? ముఖ్యంగా పిల్లల గురించి, ముఖ్యంగా పెళ్ళిళ్ళ గురించి నేను చూసిన వరకు అయితే పెళ్ళిళ్ళు మాత్రం 100% అయినాయి. ఇప్పుడైతే పోరగాళ్ళకు ముందే పిల్లలు దొరుకుతలేరు అంటారు కదా. మీరు కనుక ఈ శివరాత్రి పోయి మా శివయ్య దగ్గర మీరు మొక్కుకున్నట్టయితే మళ్ళా సంవత్సరం వరకు పిల్లతోటే పోతారు. ఓకేనా ఫ్రెండ్స్? మరి బాయ్. వీలైతే ఒకసారి వెళ్ళి చూసిరండి.